పెద్దలందరి సమక్షంలో మా DSR గారికి అత్యున్నతమైనటువంటి పదవి ద్వారా గౌరవ పురస్కారం జరిగిందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. మా DSR అల్ప సంతోషి. దాదాపు నేను రాజకీయాల్లో వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ మామగారు, అదేవిధంగా ముప్పై రెండు సంవత్సరాలు అయింది. ఈ ముప్పై రెండు సంవత్సరాల నుంచి కూడా men may come men may go, water may come water may go అన్నట్టుగా ఎవరు వచ్చినా ఎవరు పోయినా ఒక శిలాఫలకంలాగా ఆయన మాత్రం ఈ పార్టీతోనే ఉండటం అనేది గొప్ప విషయంగా నేను భావిస్తా ఉన్నా. ఎంతో సంస్కారం ఉంటే తప్పితే, ఎందుకంటే నీ ఇంటికి వస్తే ఏమిస్తావు, నా ఇంటికి వస్తే ఏం చేస్తావు అనే కాలంలో నాకేమిచ్చినా ఇవ్వకపోయినా నేను అన్న నందమూరి తారక రామారావు స్థాపించినటువంటి ఆ తెలుగుదేశం జెండా కింద జీవిస్తానని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి DSR. అలాంటి DSR గారికి లేట్ అయినా ఆయన కోరుకున్నది మా మంత్రి గారు దాన్ని పురస్కారం చేయటం అనేది, అంటే అన్నీ మీ మీద పెడుతున్నాను, నా మీద నువ్వు భారం పెడతావేంటి రాజా అని అనబాక. ఏది చేసినా ఒక సంకల్పంతో ఉన్నప్పుడు, మంచి చేయాలనుకున్నప్పుడు దాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మీ పేరు చెప్పాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత మాపై అది ఒక బాధ్యతగా చెప్పాలి అని చెప్పి చెప్పానండి. మరి రానాళ్ళు ఎవరు ఆయన ఏం అనుకోబాకండి, అది కూడా చెప్పాల్సినటువంటి బాధ్యతే అండి. అయితే ఈరోజు DSR గారి గురించి మనం ఎంత చెప్పినా కూడా అది తక్కువగానే ఉంటుంది. చిన్న వ్యక్తి అయినా పెద్ద మనస్సు, పెద్దగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత. మరి విలువలు కలిగిన వ్యక్తి. ఎవరన్నా ఎప్పుడన్నా మేము గట్టిగా మాట్లాడినా కూడా కాదులే అన్న అని చెప్పి తలకాయ ఉంచుకుంటాడు చెప్తే తలెత్తి మాట్లాడటం అనేది నా ఈ ముప్పై రెండేళ్ల కాలంలో నేను చూడలే. అలాంటి వ్యక్తి ఏ పదవి చేసినా ఆ పదవికి గౌరవం ఇచ్చే వ్యక్తిగా, ఆ పదవికి గౌరవం ఒకటే కాదు, చేస్తే ఎలాంటి వ్యక్తి చేస్తేనే బాగుంటుందని చెప్పి అనిపించే వ్యక్తిలాగా ఈ రోజున ఒక సభ్యుడిగా ఉన్న పెద్దలు శివారెడ్డి గారు చైర్మన్గా ఉన్న ఆయనతో పాటు నువ్వు తలతూగేలాగా సభ్యుడిగా ఉంటావని చెప్పి పూర్తిగా నాకు ఆ విశ్వాసం ఉంది, గౌరవం తీసుకురాగలనన్నటువంటి నమ్మకం ఉందని చెప్పి, మరి ఇంతకంటే నేను నీ గురించి ఎక్కువగా పొగిడితే నా మనిషిగా పొగిడినట్టు ఉంటుంది. పొగడ్తు కంటే నిశ్శబ్దంగా ఉంటేనే అది పెద్ద పొగడ్త అని చెప్పి అనుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.